వివేకానంద స్వాముల వారు రామతీర్థ అఖండానందగిరిజీ మహారాజ్, ఇప్పుడు మనకెందుకు విద్యాప్రకాశానందగిరి స్వాముల వారు, మహర్షద్గురు మలయాళ స్వాముల వారు, వారి గ్రంథాలు చూడండి. వారి గ్రంథాలు చూస్తే తెలుస్తుంది ఎన్ని శుష్క వేదాంత తమో భాస్కరం, శుష్క వేదాంత తమో భాస్కరం నా దగ్గర ఉండాలని అనుకుంటా. శుష్క వేదాంత తమో భాస్కరం చూడండి కావాలంటే, దాంట్లో ఎన్ని చెప్తారు తెలిసిన. అసలు స్త్రీలను గుళ్ళకి రానియకుండా చేసిన పరిస్థితులు ఉంటాయి. ఎందుకు రాకూడదు అని స్వామీజీ ప్రశ్నిస్తాడు. భగవద్గీతను స్త్రీలు పట్టుకోకూడదని అన్నాడు. అంటే గార్గి మైత్రేయి అనేటువంటి వాళ్ళు ఉపనిషత్తుల్లో ఉంది, మీరెవరు చెప్పేదానికి ప్రశ్నించినాడు. ఎవరు? మహర్షద్గురు మలయాళ స్వాముల వారు. అంటే వారు ప్రశ్నించినారా లేదా? వారు ప్రశ్నించినారంటే ఒక రైవల్ వచ్చిందా లేదా? ఏ బుద్ధి లేదు, మనం మాట్లాడాల్సిన పనిలా, ఏమి చెప్పితే దాన్ని వినేదానికన్నా ఉండేది. అందుకనే స్వామీజీ ఏం చేస్తారంటే ట్రూ రిలీజియన్, మతం అనేటువంటిది ఏదుందో ఆ మతమును ట్రూ రిలీజియన్, నిజమైన మతాన్ని చూసుకో, నిజమైన మతాన్ని చూసుకో, నీ బుద్ధిలో ఉండే మతాన్ని పెట్టుకోవద్దు, ఆలోచించు. అర్థమవుతుందండి? ఇప్పుడు ఒక 100 అడుగులు విగ్రహాన్ని పెడతామండి. 100 అడుగుల విగ్రహాన్ని పెడితే ఏమైపోతుంది?
ఏమి కాదు.
ఖర్చు ఎక్కువ అవుతుంది.
100 అడుగులదైనా అడుగు విగ్రహమైనా ఒకటే భావం.
నీ భావనలో మార్పు రావాలన్నా, ఈడ అడుగుల్లో మేము ఇంత పెట్టినామని చెప్పి నీకు అహంకారం రావాలన్నా?
భావనలో మార్పు రావాలి.
ఏంది ఇదంతా పిచ్చి పనులు కాదు. అందుకే ట్రూ రిలీజియన్ అద్వైత వేదాంతం. అద్వైత వేదాంతం అనేటువంటిది నిన్ను ఆలోచింపచేస్తుంది. ఆలోచింపజేయాలి కానీ ఏది పడితే దాన్ని పోవాల్సిన పని లేదు. ఎందుకు చెప్తాను ఇక్కడ? లోకోపవాదం. ఏమంటే భూమి బల్లపరుపుగా ఉందా గుండ్రముగా ఉన్నదా?
గుండ్రంగా ఉంది.
గుండ్రంగా ఉంది.
కానీ ఎక్కడ చూపించు, నాకు కనిపించలేదే గుండ్రంగా, గుండ్రంగా నాకు కనిపించలేదు. పోతా ఉంటే చూడు అంతా బల్లపరుపుగా ఉంది అని అంటే కుదురుతుందా ఇది?
కుదరదు, సమాధానం లేదు.
పైకి పోవాయా, కొద్దిగా పైకి పో, దాన్ని చూసే పరిస్థితికి పోతే అక్కడి నుంచి కనిపిస్తుంది నీకు. అవునా? అట్లా కాకుండా నాకు బల్లపరుపుగానే ఉంది, కొంతకాలం ఇలాగే నడిచింది.
అవును.
చంద్రుడు గ్రహమా ఉపగ్రహమా?
ఉపగ్రహం.
ఉపగ్రహం.
ఉపగ్రహం అయితే గ్రహం అంటున్నారా లేదా వీళ్ళు? జ్యోతిష్యంలో గ్రహం కదా చంద్రుడు గ్రహం.
చంద్రుడు గ్రహం, శని గ్రహం.
సూర్యుడు.
ఇట్లాంటివన్నీ కొంచెం కూడా ఆలోచన చేయకుండా ఇలా పట్టుకునే దానివల్ల ఏమైపోయింది? ఇది వీడే పనికిరాని వాడు అవుతున్నాడు, వీడే పనికిరాని వాడు అవుతున్నాడు.
మూర్ఖంగా.
ఆలోచించండి, ఆలోచించండి. స్వామీజీ చెప్పిన మాట ఇదే, ఆలోచింపచేయుము.
ఆలోచించాలని వద్దా? లోకోపవాదం రాకుండా ఉండాలి. ఎవరు చెప్తాను ఇది? ఆచార్యులు వారు చెప్తున్నారు. లోక అపవాదశ్చ, లోకం నుంచి అపవాదం రాకూడదు. ఏమండి, ఇప్పుడు ఆశ్రమానికి పోయినాడు, ఇప్పుడు వస్తా ఈ మాట చెప్పే దానికోసం ఇంతసేపు తిరుక్కొని వచ్చింది. మామూలుగా సంసారములోనే సక్రంగా ఉండలేని వాడు ఆశ్రమానికి ఏం రాగలుగుతాడు? ఆశ్రమానికి వస్తాడు. ఆశ్రమంలో ఏం చెప్పాలండి? మీకు సరిపోయేట్లు చెప్పాలనా నేను, లేదా ఉన్నది చెప్పాలనా?
ఉన్నది చెప్పాలి.
మాకు సరిపోయేట్లు చెప్పండి. స్వామి ఏం చెప్పడండి, ఏం చెప్పడండి. స్వామికి నమస్కారం పెట్టేది తెలీదు. ఎంత అహంకారంతో అటు నుంచి ఇటుకొచ్చి ఇటు నుంచి అటుకు పోతుంటారంటే, అట్లాంటి అహంకారంతో పోయే వాళ్ళకు స్వామి ఏం చెప్పేది అర్థమవుతుందా? అట్లాంటి వాళ్ళని నేను తృప్తిపరచాలనా? ఏమనుకుంటున్నారు? నేను ఎక్కడి నుంచి వచ్చినాను, బీజం ఎక్కడి నుంచి పడింది, కొంచెమైనా ఆలోచన చేయాల్సిన పనిలా. ఏమనుకుంటున్నారు? స్వామీజీ స్థాయి ఏంటి? అటువంటి స్వామీజీ దగ్గర నుంచి ఉపదేశం తీసుకుని నేను వచ్చానంటే నేను ఎట్లాంటి వాడిని ఉంటాను? అర్థమవుతుందా? దాన్ని గుర్తించగలిగే యోగ్యత కావాల్సి ఉంటుంది. మీకు తెలిసిన పద్ధతులు అవన్నీ మాకు తెలియదనా? మాకు తెలియదనా? రాముణ్ణి పూజ చేయడం నేను ఇంతకు ముందే చెప్పాను. హనుమంతుని పూజ చేసేవాడిని, తర్వాత రాముణ్ణి పూజ చేసేవాడిని, తర్వాత ఇంక ఎవరెవరిని ఎక్కడెక్కడ ఎలా ఎలా పూజ చేశాను అనే విషయాలన్నీ కూడా చెప్పాను ఇంతకుముందు ఆల్రెడీ క్లాసెస్లో. పెద్దగా నాకు తెలియనట్లుగా ఈడొచ్చి కథలు మాట్లాడతారు. అంటే ఇప్పుడు నేను అవన్నీ తెలియకుండానే నేను వాటిని అన్నింటినీ అధిగమించి ఇక్కడికి వచ్చాను. అంటే నాకు తెలియదు, వీళ్ళకి తెలుస్తుంది, వీళ్ళు చెప్పినట్లు నేను వినాలా. అడిగే విధానం కూడా తెలియాల. తెలిసి అడిగితే దేనికైనా సమాధానం వస్తుంది. అట్లంతా లేకుండా ఉంటే చూడండి, అర్థం చేసుకోండి. కాబట్టి ఆశ్రమానికి రావాలంటే ముందు ఆశ్రమం అంటే ఏందో మీకు తెలుసా? ఆశ్రమం అంటే ఏమో తెలుసా? గుడికి పోవడం ఇప్పుడు మామూలుగా చూడండి, ఏమంటారంటే వీడు చేసే పనులన్నీ తప్పుడు పనులు చేస్తున్నాడండి, కానీ రోజు గుడికి పోయి వస్తుంటాడు. అప్పుడేమంటారు లోకంలో ఉండేవాళ్ళు?
భక్తుడు అంటారు. దొంగ భక్తుడు.
చేసేదేమో తప్పు పనులు, గుడికి మాత్రం వెళ్తాడంట.
చెప్పేది సారంగ నీతులు,
వెళ్ళేది
దూరేది దొమ్మర గుడిసెలు. ఉందా సామెత? ఉందా?
ఉంది.
ఎక్కడి నుంచి వచ్చిందండి ఈ సామెత? అంటే వీడు బొట్లు గిట్లు బాగా పెట్టి గుళ్ళుకు పోయి భజనలు కీర్తనలన్నీ పాడుతూ చేసేదన్నీ తప్పుడు పనులు చేస్తూ ఉంటే లోకోపవాదం వచ్చిందా లేదా?
ఇప్పుడు గుడి గొప్పదా, ఆశ్రమం గొప్పదా? ఆశ్రమంలోకి వస్తే ఆశ్రమంలో ఏమవుతుందంటే తత్వం తెలుస్తుంది. ఆశ్రమంలో తత్వం ఉంటుంది. గుళ్ళో దేవుడు ఉంటాడు. గుళ్ళో దేవుడు ఉంటాడు. ఆ గుడిలో దేవుడు కూడా గర్భగుడిలో ఉంటాడు. ఆ గుడిలో దేవుడు కూడా గర్భగుడిలో ఉంటాడు, గర్భగుడికి బయట ఉండడు. సరే, ఇప్పుడు ఆశ్రమానికి ఆడు గుడికి పోయిన వాడికే ఈ పేరు వచ్చింది. ఏంటి చెప్పేది? సారంగ నీతులు, దూరేది దొమ్మర గుడిసెలు వచ్చింది. అది లోకపవాదమైందే లేదా? ఇంకా ఆశ్రమానికి పోయినాడనంటే ఎట్లుండాలి వాడు? ధర్మబద్ధంగా ఉండాలని వద్దా? ఎంత ధర్మంగా ఉండాలి ఏమంటే తత్వం తెలుసుకోవాలని వద్దా? వీడిని చూసి వేరే వాళ్ళు ఏమనాలి? రేనాయనా వాడు ఆశ్రమానికి పోతున్నాడయ్యా, వాడు ఆశ్రమానికి పోతున్నాడు, అందుకు వాడు అలా ఉన్నాడు. వాడిని చూచి వీడు మారాల, అవునా వద్దా? నేను ఇంతకు ముందు కూడా ఒకసారి చెప్పాను అనుకుంటాను. నేను మా ఊర్లో ఉన్నప్పుడు ప్రతి శనివారము రామనామముతో ఊర్లో భజన చేసేవాళ్ళు. గ్రామ భజన అంటారు చూడండి, గ్రామ భజన ప్రతి శనివారం చేసేవాళ్ళు. దాంట్లో కొంతమంది నాయుళ్ళ కొడుకులు బాగా బాగా ఉండేవాళ్ళు. వాళ్ళు నన్ను చూచి వాళ్ళు అనుకున్నారట ఏమని, ఆయనకు ఉద్యోగం ఉంది,
ఎలా చేస్తుంది?
ఇన్ని మామూలు ఆయన ఏమి ఇట్లా తిరగాల్సిన పని లేదు, ఉద్యోగం ఉన్నా కూడా తిరగాల్సిన పని అంటే పోయి భజన అక్కడ చేయొచ్చు గుళ్ళో, కానీ ఊర్లో కూడా తిరుగుతున్నాడు. ఎందుకు తిరుగుతున్నాడు? ఏదో ఆ మనిషికి లేకపోతే, ఏదో ఆ మనిషికి కలగకపోతే ఎందుకు ఆయన అట్లా తిరుగుతాడు అని వాళ్ళు మళ్ళీ వచ్చారు. అది నాకు మళ్ళీ ఒకసారి తెలిసింది. రామకోటి అనేది ఒకసారి కండక్ట్ చేస్తే అప్పుడు వాళ్ళు చెప్పారు, ఇట్లా చూసి మిమ్మల్ని చూసి మేము ఇన్స్పైర్ అయినామని కొంతమంది చెప్తే, ఓరే నాయన అంటే నాకు అప్పుడు అనిపించింది, కొద్దిగా భయం అనిపించింది నాకు. ఎందుకంటే నాకు తెలియకుండా నేనేమైనా వేరే పనులు చేస్తే దాన్ని కూడా గమనిస్తారు కదా, అంటే నన్ను గమనిస్తున్నారని నేను అప్పుడు అనుకున్నా. ఏమండి, అట్లాంటిది మనం ఆశ్రమానికి పోతున్నామనంటే మనల్ని గమనిస్తున్నారా లేదా? ఆశ్రమానికి పోతూ ఆశ్రమంలో వింటూ లోకంలో ఉండే వాళ్ళకంటే ఇంకా అధ్వానంగా ఉంటే ఇప్పుడు ఆశ్రమానికి చెడ్డ పేరు వస్తుందా, నీకు చెడ్డ పేరు వస్తుందా? ఆశ్రమానికి చెడ్డ పేరు వస్తుంది.
ఆశ్రమానికి చెడ్డ పేరు వస్తుంది. చూడండి, శిష్యుడు అంటాడు గురువుతో, నచికేతుడు యమధర్మరాజు గారితో అంటాడు, నేను మీరు చెప్పిన దాన్ని అంతటిని గ్రహించగలిగేటంతటి ఎవరితో, యమధర్మరాజు గారితో, యమధర్మరాజు గారితో నేను అంత గొప్పవాడిని కాకపోవచ్చు, శిష్యులలో గురువు దగ్గర శిష్యుల్లో ప్రథమ స్థానానికి చెందిన వాడిని కాకపోవచ్చు, కానీ అధమ స్థానానికి మాత్రం చెందిన వాడిని కాదు. చూడండి, తనంతటి తనే డిసైడ్ చేస్తాడు, డిక్లేర్ చేస్తాడు. ప్రథమ స్థానానికి చెందిన వాడిని కావచ్చు, కాకపోవచ్చు, కానీ అధమ స్థానానికి మాత్రం నేను చెందినవాడును కాదు. అంటే ఏంటి, తను ఎట్లా ఉన్నాడని చెప్తున్నాడు, నేను అధర్మబద్ధుణ్ణి కాదు. కుండ బద్దలు కొట్టేశాడు లేదా? ఇట్లాంటి మాటలు చెప్పినప్పుడు కుండ ఇట్లా బద్దలు కొట్టి నేను ఇట్లే ఉంటాను అని చూపించుట. చూడండి, లోకోపవాదానికి ఆయనంతటా ఆయన డిసైడ్ చేస్తున్నాడు లేదా? ఇప్పుడు నన్ను చూచి వేరే వాళ్ళు మరలన వద్దా, ఆశ్రమానికి పోతున్నాడు అంటే మరలన వద్దా? అర్థమవుతుందా? ఆశ్రమం అంటే ఏంటి, తత్వం. వేరే వాడు అడిగాడు అనుకో, నీకు తెలియాలంటే ఆశ్రమం అంటే నువ్వు చెప్పగలగాల, నువ్వు కూడా చెప్పగలగాల. ఆశ్రమం అంటే ఏమనుకుంటున్నావయ్యా? ఆత్మతత్వాన్ని చెప్పేటువంటిది ఆశ్రమం. గుళ్ళో దేవుని గురించి చెప్పేటువంటిది కాదు ఆశ్రమం. దేవుని గురించి చెప్పాలనుకుంటే గుడికి పో. ఆశ్రమం అంటే ఏంటి? తత్వం, ఆత్మతత్వాన్ని చెప్పేటువంటిది ఆశ్రమం అని నువ్వు చెప్పాలి. నువ్వు వింటున్నావు కదా, నువ్వు కూడా దానికంటే ముందు నువ్వే పరిగెత్తపోతావు అంటే గుడికి, నీ జన్మ ఎందుకు? మిమ్మల్ని ఎవరు నేను అనట్లేదండి, మీరు వేరే విధంగా అర్థం చేసుకోవద్దు. అర్థమవుతుందా? నేను ఆశ్రమం గురించి మాట్లాడుతున్నా, జనరల్గా మాట్లాడుతున్నా, ఆశ్రమాలకు పోయేటువంటి వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. మీరు దాన్ని తీసుకొని నన్నే మాట్లాడుతున్నారు స్వామి అట్లా మీరు అనుకున్నారనుకోండి, అట్లా అనుకోవద్దు. ఒకవేళ మీకు ఆ భావన ఉంటే దాన్ని మార్చుకోండి. ఓయమ్మా నేను ఆశ్రమానికి పోతున్నా నేను ఇలా ఉండాలి అని మీరు మార్చుకోండి. అర్థమవుతుందా కదా? అంటే నన్ను చూసి వేరేవాడు,
మారాలి.
నన్ను చూసి వేరేవాడు మారాలంటే నేను ఎట్లుండాలా?
ఆ స్థితిలో ఉండాలి.
అర్థమవుతుందా? సరే, మీరే అట్లున్నారంటే, అట్లుండాలంటే నేను ఎట్లుండాలా?
ఉండాలి.
నేను ఎట్లుండాలండి? కాషాయం ఒకసారి వేసుకున్న తర్వాత, కాషాయం వేసుకున్న తర్వాత నేను రూమ్లో ఉంటాను. రూమ్లో నేను ఏమేం చేస్తానో, నేను ఎవరెవరితో మాట్లాడుతానో మీకు తెలుసా?
వేరే ఎవరో మాట్లాడతారు, ఏంటెందో చేస్తారు అనుకోండి, నేను కూర్చొని ఏదైనా చేసుకోవచ్చుగా, నేను చేస్తే ఏమవుతుంది? నా గురించి ఎవరైతే మాట్లాడతారో వాళ్ళకేమనిపిస్తుంది?
వాళ్ళు నిజం
నేను సక్రమంగా నా స్థాయిలో నేను ఉండకపోతే, వాళ్ళ దృష్టిలో నేనేమవుతాను?
దిగజారిపోతారు.
వీడు ఊరికే, వీడు సన్యాసం కాషాయం ఊరికే నామకే వ్యవస్థ తీసుకున్నాడండి, వీడు పనికిరానోడే అంటారా? అంటే లోకోపవాదం వచ్చిందా లేదా? స్థాయిలు చూడండి, ఒక్కొక్కటి ఒకటి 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 ఏ ఏ స్థాయిలో ఎలా ఉండాలి, ఉండాలని వద్దా అండి? తత్వం తెలుసుకుంటున్నామనంటే ఆత్మతత్వ అంటే తత్వానికి గౌరవాన్ని ఇవ్వాలన్నా వద్దా? తత్వానికి గౌరవం ఇవ్వాలి, తత్వస్థితిని నిలబెట్టగలగాలి, అవునా? తర్వాత భవకాననాశ్చ, తిరిగి మనం ఇది లోకోపవాదం ఒకటి, రెండవది తిరిగి నాకు జన్మ వస్తుంది కాబట్టి అటువంటి దీనికి నేను వెళ్ళను. ఇది తత్వము పట్టుబడి కొద్దిగా అనుభూతి అనేటువంటిది వస్తూ వస్తే ఆటోమేటిక్గా వీడే డైవర్ట్ అయి ఉంటాడు. తత్వానుభూతి కలిగిందని అనుకోండి, ఇప్పుడు లంచం తీసుకోవద్దు, లంచం తీసుకోవద్దు అన్నామని అనుకోండి, ఎంతకాలం తీసుకోకుండా ఉంటాడు? సత్యమును పలుకవలయును. ఏమండి, వానంతట వాడి కనిపించి సత్యాన్ని పట్టుకోవాలన్నా, మనం చెప్పించి వాడిని పట్టుకున్నట్లుగా చేయాలన్నా?
అనంతరం చెప్తాడు.
వానంతట వాడికి కదా అనిపించాలా, వాడంతట వాడికి కనిపిస్తే ఏమొచ్చినా సరే నేను సత్యమును తప్పను అని ఉంటాడు. ఆత్మతత్వం గొప్పదా లేకపోతే ఇంక మీరు ఇంక వేరే దేవుణ్ణి ఎవరినన్నా పెట్టుకో, ఆ దేవుడు గొప్పనా?
ఆత్మతత్వమే
ఆత్మతత్వం గొప్ప కదా. నువ్వు మాట్లాడే సందర్భంలో, నువ్వు చేసే వ్యవహారాల్లో ఆత్మతత్వాన్ని నువ్వు ప్రకటిస్తే నీకు ఎట్లా తెలుసు ఇదంతా అని అడుగుతారు, అవునా కదా? వేరే వాళ్ళు నీకు ఎట్లా, ఎందుకంటే వాడు కూడా ఆలోచిస్తాడు, నువ్వు మాట్లాడినప్పుడు వాడు ఆలోచిస్తాడు, నీకు ఎట్లా తెలిసింది అని అడుగుతాడు వాడు. భగవద్గీతలో ఉన్నదయ్యా, నీకు భగవద్గీత ఎట్లా తెలుసు? మేము ఆశ్రమానికి పోతామయ్యా. ఓహో అని వాడు మారుతాడా మారడా? వాడికంటే ముందు వాడు చేసేదానికంటే మనం ఇంకా పనికిరాని పనులు చేస్తూ ఉంటే వాడేమంటాడు, వీడు ఊరికి ఆశ్రమానికి పోతున్నాడు, వీడు ఆశ్రమానికి వీడు కూడా ఏం చేస్తున్నాడు, వీడు కూడా వెధవ పని చేస్తున్నాడు. ఆశ్రమం అంటే ఈ వెధవది అంతే, ఇది కూడా ఇంకేం పెద్ద ఇదేం కాదు. ఆశ్రమం అంటే రోడ్డింటికి పోయేటువంటి వాళ్ళు వచ్చి వీడు ఉండేదానికి ఉండేది కాదు బాబు రోడ్డింటి పోతుంటారు చూడండి, సత్రాలు ఉంటాయే, అట్లా సత్రం కాదు బాబు, ఇది ఆశ్రమం. ఆశ్రమం. అందుకనే దాన్ని తెలుసుకోవాలి. తెలుసుకొని ధర్మబద్ధంగా ఉన్నామని అనుకోండి, అప్పుడేమవుతుంది? ధర్మబద్ధంగా, శాస్త్రబద్ధంగా, శాసనాత్ శంసనాత్. శాసనాత్ అంటే నువ్వు ఇలా ఉండాలి అని చెప్తా ఉంది, నువ్వు ఇలా ఉండాలి. శంసనాత్ నేనిదే, నేనిదే, ఇంతే, నేను మారను. ఇప్పుడు సిరిగంధపు చెట్టు ఉంది, సిరిగంధపు చెట్టుని గొడ్డలు తీసుకుని వచ్చి నరుకుతాడు. సిరిగంధపు చెట్టు కూడా కొద్దిగా భయపడి ఇట్లా ఇట్లా కొద్దిగా దూరం పోతుంది. గొడ్డలు వచ్చినప్పుడు ఎవరన్నా కొడతారంటే భయం అవుతుందిగా, కొద్దిగా అట్లా పోతుంది. కానీ గొడ్డలు నరుకుతుంది. ఇప్పుడు నరికేసి సిరిగంధపు చెట్టుని పడేసేసింది. ఇప్పుడు సిరిగంధపు చెట్టును నరికినా ఆ సిరిగంధపు చెట్టు గొడ్డలికి ఏమి చేసింది?
ఏమీ అపకారం చేయలేదు.
ఆ గొడ్డలిని వీడు పెట్టుకొని బయట పోతుంటే కూడా ఆ వాసన వస్తుంది.
వస్తా
చూడండి, అంటే సిరిగంధపు చెట్టును నరికినప్పుడు తనను నరికేసిన, తనకు ఇబ్బంది కలిగించినా సరే ఆ వాసనే దానికి అంటుకునింది. కానీ ఇప్పుడు గొడ్డలిని చేస్తారా? గొడ్డలిలో ఉండేటువంటి వాసనను చూస్తారా?
వాసన
గొడ్డలికి కూడా ఈ వాసన వచ్చిందంటే ఏమిరా నన్ను ఎంత గొప్పదిరా అని అంటారా? అలా ఉండగలగాలి. అంటే సహజత్వ స్థితి అనేటువంటిది మనకు తెలిసి మనకు అనుభవంలోకి వస్తే నేను ఏమైనా జరగని కాక, సూర్యుడు ఈ పక్క పుట్టేవాడు ఆ పక్క పుట్టని కాక, కొంతమంది అంటూ ఉంటారు ఈ పక్క పుట్టేవాడు ఆ పక్క పుడితే కానీ నేను ఎంతసేపు ఉంటుంది తెలిసినా అదే ఆ మాట. ఒక మాట అన్నిన తర్వాత ఎట్లా ఉండాలా?
దాని మీద నిల్చోవాలి.
రామచంద్రుల వారు ఏకపత్ని వ్రతం, ఒకే మాట ఒకే బాణం. ఏమండి, అవునా? ఎందుకు ఏకపత్ని వ్రతుడిగా స్వీకరించినాడు?
ఇతర స్త్రీలు వచ్చినా ఆయన తప్పలేదు అలా.
వాళ్ళ వంశంలో దాన్ని ఏమంటారు, అఫీషియల్ భార్యలు ఉంటారు, అన్అఫీషియల్ భార్యలు చాలామంది ఈ రాజులకి. అన్అఫీషియల్ చాలామంది. 365 మంది భార్యలు దశరథునికి. మనకు తెలిసింది మాత్రం ముగ్గురు, కౌసల్య, సుప్రజ, కౌసల్య, కైకేయి, సుమిత్ర. మనకు తెలిసింది ముగ్గురు. రామాయణంలో చూస్తే తెలుస్తుంది, దశరథ మహారాజు చనిపోయినప్పుడు ఇంతమంది వస్తారు, అంతమంది వచ్చి మళ్ళా వాళ్ళ వైధవ్యాన్ని స్వీకరిస్తారు. అంతకు ముందోళ్ళు ఎంతమంది, ఇవన్నీ ఉంటాయండి, అఫీషియల్ ఉంటాయి. ఇవి అఫీషియల్గా ఉండేటివి మాత్రం పైకి వస్తాయి, అన్అఫీషియల్గా ఉండేటువంటివి వెనకాల ఉంటాయి. అందుకని రామచంద్రుల వారు ఏమన్నారు, అఫీషియల్ లేదు అన్అఫీషియల్ లేదు, అన్నీ తీసాడు వారుగా బారే, అన్నీ తీసాడు వారే, ఉండేది ఒక్కటే, ఒకటే ఒక భార్య అంతే. చూడండి, ఒకే భార్య. ఒక మాట మాట్లాడితే,
అది
అంతే, అది కూడా తిరిగి తీసుకోరు అంటారు.
ఒక మాట మాట్లాడినాడంటే అటుకు అయిపోయింది అంతే. దాంట్లో నుంచి మళ్ళీ వెనక్కి వచ్చేది లేదు.
లేదు.
మాట్లాడక ముందు
ఆలోచించు.
ఆలోచించు, మాట్లాడక ముందు ఆలోచించు. అందుకే మహాత్ములు వెంటనే మాట్లాడరు, మహాత్ములు వెంటనే మాట్లాడరు, ఆలోచించి దీనికి ఏం చెప్పాలని చెప్తారు. ఒక్కసారి మాట్లాడినామా వెనుకడుగున దాని నుంచి పట్టు పట్టరాదు, పట్టి విడువరాదు. పట్టి విడుచుట కంటే బరగ చచ్చుట మేలు.
చచ్చటం లేదు.
చూడండి ఎట్లా ఉందండి. మనం పట్టుకొని పోతా ఉండే మార్గం ఆత్మతత్వం. ఆత్మతత్వ మార్గంలో పోతున్నాం. అర్జునుడు అడుగుతాడు, అయితే శ్రద్ధయోపేత ఏమి, అయితే శ్రద్ధయోపేత కాదు, అప్రాప్యమాం నివర్తంతే. అదే అయతి శ్రద్ధయోపేతో యోగా చలిత మానస అప్రాప్య యోగ సంసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి కశ్చిన్నో భయ విభ్రష్ట చిన్న భ్రమివ నశ్యతి అప్రతిష్టో మహాబాహో విమూఢ బ్రహ్మణపది ఏతన్మే సంశయం కృష్ణ చేత్తుమర్హస్య శేషతః. అయ్యా నువ్వు చెప్తా ఉన్నావు ఈ యోగ మార్గంలో ప్రయాణం చేయి, ఆత్మతత్వాన్ని తెలుసుకో అని. ఇప్పుడు నేనేం చేస్తాను, ఈ ప్రాపంచిక మార్గాన్ని అంతటినీ చూచి దీన్ని అంతటిని విడిచిపెట్టి ఏదో నువ్వు చెప్తున్నావు కదా అని చెప్పి ఈ మార్గంలో వస్తా. ఏమండి, ఆత్మతత్వం ఉంది అని చెప్పి దాన్ని తెలుసుకునేదాన్ని నేను వస్తాను. కానీ నేనేమవుతానంటే ఆత్మతత్వాన్ని తెలుసుకోలేకపోతాను. ఇట్లా ప్రపంచంలో ఉండేదాన్ని అనుభవించలేదు, ప్రపంచంలో ఉండేదాన్ని అనుభవించలేదు, ఆత్మతత్వాన్ని తెలుసుకోలేదు.
చూడండి ఎట్లా ఉండదు. ఆత్మతత్వాన్ని తెలుసుకుంటే అన్నా ఓకే, నేను తెలుసుకునేసాను ఉంటుంది. పోనీ ప్రపంచంలో ఉండే భోగాలన్నీ ఏం చేశాను నేను?
వదిలేదు.
దాన్ని వదిలిపెట్టాను. దాన్ని వదిలిపెట్టి కదా ఇక్కడ వచ్చాను, దాన్ని వదిలిపెట్టి ఇక్కడికి వచ్చాను. ఈ ఆత్మతత్వాన్ని కూడా తెలుసుకోలేకపోయినాను. టైం అయిపోయింది, చచ్చిపోయినాను. కశ్చిన్నో భయ విభ్రష్ట చిన్న భ్రమివ నశ్యతి. ఇప్పుడు వాడేమైనాడు? ఇక్కడ ఉండే భోగాలను అనుభవించలేదు, అక్కడ దాన్ని పొందలేదు, మధ్యలో పనికిరానటువంటి వాడు అయిపోయాడే. కశ్చిన్నో భయ విభ్రష్ట చిన్న భ్రమివ నశ్యతి అప్రతిష్ఠ మహాబాహో. వాడు పనికిరానుడు అయిపోయినాడు కదా, ఆత్మతత్వాన్ని తెలుసుకోలేకుండా పనికిరానుడు అయిపోయినాడే. ఏంది పరమాత్మ ఇట్లా చెప్పావే అని అన్నాడు. పార్థ నైవేహ నాముత్ర వినాశస్తస్య విద్యతే నహి కళ్యాణకృత్ కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి ప్రాప్య పుణ్యకృతాన్ లోకానుషిత్వా శాశ్వతి సమాహ శుచినాం శ్రీమతాంగే యోగ భ్రష్టోభిజాయతే. పార్థ, నీకు ఆ సంశయమే అక్కర్లేదు. నైవేహ నాముత్ర వినాశస్తస్య విద్యతే. నా ఇహ నా అముత్ర. అముత్ర అంటే పైలోకంలో, పైలోకములోనూ వీడు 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 నాశనం కాలేదు, క్రింది లోకాల్లోనూ వీడు నాశనం కాలేదు, ఈ లోకములోనూ వీడు గొప్పవాడే, ఆ లోకంలోనూ వాడు గొప్పవాడే. నైవేహ నాముత్ర వినాశస్తస్య విద్యతే నహి కళ్యాణకృత్, వాడికి కళ్యాణము కాని ప్రదేశం అంటూ లేదు. కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి ప్రాప్య పుణ్యకృతాన్ లోకాన్న. వాడేమైనాడు ఇప్పుడు? ఈ ప్రాపంచిక భోగాలను వద్దనుకొని ఆత్మతత్వ మార్గంలో పోవాలని కదా వీడు ప్రయాణం చేస్తున్నాడు. అందువలన వీడు శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఈ ప్రపంచంలో ఉండేటువంటి వాడు ఏ ఏ పుణ్యభోగాలను అన్నింటినీ చేస్తే వీడికి పైలోకంలో ఏ వస్తాయో ఆ లోకాన్ని పొందుతాడు. ఇప్పుడు వీడు ప్రాప్య పుణ్యకృతాన్ లోకాన్, వాడు కోరుకోలేదు, కోరుకోకపోయినా వాడు పొందుతాడు. నిషిత్వా శాశ్వతి సమాహ, ఎంతకాలం ఉంటాడు తెలుసా? బ్రహ్మాండంగా ఉంటాడు. శుచీనాం శ్రీమతాంగహే, మళ్ళీ అక్కడి నుంచి పుట్టిన తర్వాత శుచి శ్రీమంతులైన వాళ్ళ ఇంట్లో పుడతాడు వాడు. ఇంకేం కావాలండి? అర్థమైందా ఇప్పుడు? అంటే ఏంటి, ఇప్పుడు నేను ప్రయాణం చేస్తానే మార్గం ఎటువంటిది?
చాలా ఉత్కృష్టమైనటువంటి.
ఎంత ఉత్కృష్టమైనటువంటి మార్గం, ఎంత ఉత్కృష్టమైన మార్గం. నేనేమన్నా లోకంలో ఉండేదాన్ని, లోకంలో ఉండేటువంటి భోగాలన్నింటినీ విడిచిపెట్టినానా? ఎందుకు విడిచిపెట్టినాను? ఈ భోగాలన్నీ అల్పమైనవి, అశాశ్వతమైనటువంటివి. శాశ్వతమైనటువంటిది, నిత్యమైనటువంటిది, సత్యమైనటువంటి దాని మార్గంలో నేను పోతున్నా. ఏమైనా జరగని గాక, ఎవరైనా రానిగాక, ఎటువంటి అడ్డంకైనా రానిగాక, ఏ దేవుడైనా రానిగాక, అవన్నీ నాకు అవసరం లేదు అనగలగాలంటే ఎంత ఎంత ధృతి కావాలా?
అది ఆశ్రమం. అర్థమవుతుందా? భగవంతుడు అది చెప్పాడు. ఆ దృష్టితో పోతా ఉంటే ఆ దృష్టితో వీడు ముందుకు వెళ్ళాలి. స్వామీజీ ఒక మాట అన్నాడు. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే సన్యాసం తీసుకుంటారు. ఇప్పుడు స్వామీజీ కూడా ఈ ప్రశ్నలు వచ్చినాయి, ఏమని? వాడు సన్యాసానికి యోగ్యత కాదు, అయినా వాడికి మీరు సన్యాసం ఇచ్చినారే, ఎందుకంటే వాడు వచ్చి తత్వాన్ని చెప్పడు, స్వామీజీ చెప్పేదాన్ని ఏదో వినుకొని ఉంటాడు అనుకో. ఈ ప్రశ్న వచ్చింది. ఇప్పుడు స్వామీజీ ఏమన్నారంటే, చూడయా సన్యాసం తీసుకున్నాడుగా, ఇప్పుడు సన్యాసం తీసుకోని వాళ్ళు ఉండరే, వాడికి కులము, గోత్రము, తర్వాత దేశము, ప్రాంతము, జాతి, నీతి, మతము ఇవన్నీ ఉన్నాయి లేదా వాడికి? ఎవరికి? తీసుకోని వాడికి. కనీసం వీడు తీసుకున్నాడుగా, తీసుకుంటే ఇప్పుడు వీడికి ఏముంది? వీడి కులం ఉందా, గోత్రం ఉందా, జాతి, నీతి, మతము ఇవేమైనా ఉన్నాయా? దాని నుంచి బయటపడిపోయాడా లేదా వీడు? దాని నుంచి బయటపడిపోయాడా లేదా? అంటే మీకంటే ఒక మెట్టు ఎక్కువ అవునా కాదా? వచ్చేసాడుగా వాడికి జ్ఞానం కలిగిందో కలగలేదో ఇచ్చిపెట్టు, నాకు ఇవంతా వద్దు అనేటువంటి స్థాయిలో నుంచి వాడు బయటపడాడా లేదా? నువ్వు ఇప్పుడు బయటపడతావు దాంట్లో నుంచి. చూడు
సంసారం నుంచి బయటపడతారు.
స్వామీజీ ఏమంటారు తెలుసా, నేను గుండెలు తీసిన బంట్ అంటాడు స్వామీజీ. నా దగ్గరకు వచ్చి ప్రశ్న అడగాలంటే మీరు ఏ ప్రశ్నను అడగచ్చు, కానీ గుండెలు తీసిన బంటు నా దగ్గర మీరు జాగ్రత్తగా ఉండాలంటాడు. అప్పుడప్పుడు అంటూ ఉంటారు ఈ మాటలు. ఎప్పుడన్నా అనడు, ఎప్పుడన్నా ఒకసారి అంటారు. ఆ ఒక్కసారి అనే మాట ఎంత లోతుగా ఉంటుంది తెలుసా? అంటే అది ఎందుకంటారంటే మనం గుర్తించే దానికోసం అంటారు. ఎట్లుండాలండి? అటువంటి మార్గంలో నేను ప్రయాణం చేస్తున్నానంటే మనసులో ఎంత దృఢత్వం రావాలండి. అలా దృఢత్వం వస్తే వాడికి ఇప్పుడు నేను ఇప్పుడు దేవుడు, ఇప్పుడు ఇదొక ఫ్యాషన్ అయిందండి. ఏమంటే ఫ్యాషను? దేవుడా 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 తెలుసా ఇది అంటారు, దేవుడా దేవుడా దేవుడా. ఈయనకి దేవుడు అంటే తెలియదు, పాడు తెలియదు. ఆ సినిమాలో ఏదో ఒక డైలాగ్ ఉందన్నమాట, దేవుడా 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 అని. అది కూడా ఒక లేడీ అంటది. అందుకని వీడేం చేస్తాడంటే దేవుడా దేవుడా దేవుడా.
దేవుని దగ్గరకు వస్తారు, దేవుని దగ్గర వచ్చి పూజలు అవన్నీ చేస్తారు. బయట పోయిన తర్వాత మామూలుగా ఉంటారు.
నార్మల్గా
ఇప్పుడు వీడిని చూసి ఏమంటారండి?
సమయాన్ని
ఇది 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 ఇదేమైనా దేవుణ్ణి పట్టుకునే విధానమా? ఇప్పుడు పెళ్లి చేసుకున్నారండి. పెళ్లి చేసుకున్నప్పుడు మనస్సులో ఈమె నా భార్య అని దృఢమైందే లేదా? ఈమెకు ఇతను నా భర్త అని దృఢమైందే లేదా? ఎక్కడ? హృదయములో, మనసులో ఉందా లేదా? స్థిరమైందిగా. దేవుని దగ్గరికి పోయినాను, నేను దేవుని దగ్గరికి పోతున్నాను, దేవుని దగ్గరికి పోతున్నాను అన్నప్పుడు దేవుడు అనేటువంటిది హృదయంలో స్థిరం కావాలన్నా వద్దా? భార్య అన్నప్పుడు భార్య నియమాలు వచ్చినా లేదా? భర్త అన్నప్పుడు భర్త నియమాలు వచ్చా లేదా? నేను దేవుని నమ్ముకున్నాను అని అన్నప్పుడు దేవుని నమ్ముకున్నటువంటి ఇది ఉండాలా వద్దా? అలా ఉంటే కదా నువ్వు భక్తుడవుతావు. పేరుకు పేరుకు దేవుని పూజ చేసి బయట వచ్చి అన్ని పనికిరాని పనులు చేస్తే సరిపోతుందా?
సరిపోతుంది.
ఏమంటే అర్థమవుతుందా? కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా ఉండాలండి, జాగ్రత్తగా ఉండాలా లేదా? అది దీన్ని చెప్పకుండా నేను తర్వాత దానికి పోదాము అని అనుకున్నాను. అయినా ఇప్పుడు అది అన్నీ కూడా కొద్దిగా కవర్ అయినట్లే ఉంది. సరే, మిగతా దీన్ని కోవా అతిబంధు పితరస్యకేవ విపత్సహాయ పరిపాలకాయే, దీన్ని రేపు పూర్తి చేసుకుందాం. ఇప్పుడు చెప్పుకున్నది కొద్దిగా ఏమన్నా మనకు సరిపోయేట్లుగా ఉన్నాయా? మనకు అన్వయం అయ్యేటమైనా, మనకు సరిపోయేటమైనా, లేదా వేరే ఏమన్నా చెప్పుకున్నామా?
మనకు సరిపోయింది సరిపోయింది.
కొద్దిగా పనికొస్తుందని నేను అనుకుంటున్నాను. సరే.